బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వం సిలిగురి కారిడార్ను, అంటే Chickenneck ను కత్తిరిస్తామని బహిరంగంగా చెబుతోంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
సరే, ఇది మన మూర్ఖత్వం. ఆ వ్యాఖ్య వచ్చే వరకు ఎదురుచూశాం.
And now that comment has been made.
ఇప్పుడు ఆ వ్యాఖ్య వచ్చింది. ఓ మూడో దేశంలో, మనకు ముఖ్యమైన చోట, మనకు అక్కడ మీకు తెలియకపోతే అతను దేని గురించి మాట్లాడుతున్నాడో మీకందరికీ తెలుసా? మన భూభాగంలో ఓ నిర్దిష్ట భాగం ఉంది. అది కేవలం 22 కిలోమీటర్ల వెడల్పుంటుంది. ఓ దేశాన్ని నిర్మించే పద్ధతి ఇది కాదు. బహుశా 1946-47లో మనకది చేసే అధికారాలు లేవు. కానీ 72లో అధికారం ఉంది, కానీ చేయలేదు. ఇప్పుడు ఈ Chickenneck గురించి ప్రజలు మాట్లాడడం మొదలుపెట్టారు. ఈ చికెన్ నెక్ని, ఈ చికెన్ని మనం పోషించాల్సిన సమయం వచ్చింది. ఈ చికెన్కు మనం పోషణనివ్వాలి. అది త్వరగా ఏనుగ్గా పరిణామం చెందేలా మనం అది చెయ్యాలి.
We need to do that.
కాబట్టి దేశాలు చికెన్లా ఉండటంతో ఏర్పడవు. అది ఏనుగులా ఎదగాలి. దానికి పోషణ అవసరమేమో, కొన్ని స్టెరాయిడ్లు అవసరమేమో, ఏది అవసరమైతే అది మనం చెయ్యాలి. సరే, అనివార్యంగా ఇప్పుడు వాళ్ళు దీన్ని ముందుకు తెచ్చారు. ఇది తప్పక జరుగుతుంది. కానీ చేసే ఏ పనికైనా మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఎప్పుడు చూడండి, ఈ ప్రపంచంలో దేశాలు లేకపోతే, సరిహద్దులు లేకపోతే ఎంత అద్భుతంగా ఉండేది. ఈ అందమైన భూభాగాన్ని బర్త్డే కేకులా ముక్కలు చేసి ఇది నా ముక్క, అది నీ ముక్క అనడం మూర్ఖత్వం. కానీ మనం ఇంకా ఆ స్థాయి ఉనికిలోనే ఉన్నాం. రేపు అకస్మాత్తుగా అందర్నీ కలుపుకుని అద్భుతంగా జీవిస్తామని ఊహించలేం. ప్రస్తుతానికి అదొక అవివేకపు ఆలోచన, అదొక ఆకాంక్ష. ఏదో ఓ రోజు మనం అలా అవ్వాలి. కానీ ప్రస్తుతం దేశాల సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడం ముఖ్యం. అలాగే పొరుగు దేశాలు కూడా సుసంపన్నమయ్యేలా చూడాలి. అప్పుడు కాలక్రమేణా సరిహద్దులను నెమ్మదిగా బలహీనపరిచి తొలగించవచ్చు. ఇప్పుడిది అసాధ్యంగా అనిపించొచ్చు. కానీ 1944-45లో యూరప్లో అలాగే అనిపించింది. ప్రజలు దారుణంగా పోరాడారు. దారుణంగా అంటే అత్యంత ఘోరంగా రెండవ ప్రపంచ యుద్ధంలో. కానీ చూడండి, ఈవేళ వాళ్ళంతా యూరోపియన్ యూనియన్. కాబట్టి అది చేయడం సాధ్యమే.
ఏదేమైనా ఈ అసాధారణత జరిగింది కేవలం 70-80 ఏళ్ల క్రితమే. కొంత సరిదిద్దాలి, సరిదిద్దడం జరగాలి. నాకనిపిస్తుంది మనం ఆ చికెన్కి బాగా మేత పెట్టి దాన్ని ఏనుగ్గా మార్చాలి. ఏనుగు మెడను హ్యాండిల్ చేయడం తేలిక.